శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మునివరుడగు ఉత్తంకుడు ఇలా చెప్పుచుండెను. ఆ అజగరుడు పూర్వజన్మమున బ్రాహ్మణుడు. రురుడు కర్రతో కొట్టగా అతడు శాపము నుండి విముక్తి పొందెను. అతనికి శాప విముక్తి చేసిన తరువాత రురుడు సర్పములను చంపుట మానివేసెను. ఆ చనిపోయిన స్త్రీ ప్రమద్వరను బ్రతికించి ఆమెను వివాహము చేసుకొనెను. ఇట్లు రురుడు పూర్వ వైరమును గుర్తుంచుకొని అనేక సర్పములను నశింపజేసెను. కానీ నీవు సర్పము యొక్క పాత శత్రుత్వమును మర్చిపోయి విలాస జీవితమును గడుపుచున్నావు. రాజేంద్ర, నీవు భరతవంశపు రాజులలో అందరికంటే శ్రేష్ఠుడవుగా చెప్పబడుచున్నావు. తండ్రిని చంపిన వారి మీద నీకు కోపము ఏమాత్రమూ లేదు. చనిపోయిన నీ తండ్రి ఆకాశమును తిరుగుచున్నాడు. తండ్రి వైరమును మరణించిన ప్రాణి ఎవ్వరైనను అతడు బ్రతికి ఉన్న చనిపోయిన వాడితో సమానమని పండితులు చెప్పుచున్నారు. కనుక అంబాజ్ఞానమునర్చు వారిని చంపుటకు ప్రయత్నించుట నీ ముఖ్య కర్తవ్యము. మహారాజా, తండ్రి వైరమును గుర్తుంచుకొని ఆ యజ్ఞమునందు సమస్త నాగులను చంపివేయు హోమము చేయవలెను అని అనెను. జనమేజయుడు ఉత్తంకుని మాటలు వినెను. అప్పుడు అతని కన్నుల నుండి నీరు ప్రవహించసాగెను. మనస్సున సంతాప మేఘములు ఆవరించెను. అతడిట్లు పలికెను: నేను మహామూర్ఖుడను. నన్ను నేను గొప్పవానిగా అనుకొనుచున్నాను. ఇది పూర్తిగా వ్యర్థమైనది. అందువలనే నా వంటి మూర్ఖుని యొక్క తండ్రిని సర్పము కాటు వేసినది. తద్వారా ఆయనకి ఉత్తమ గతులు కలుగలేదు. ఇప్పుడు నేను యజ్ఞము చేసి ప్రతీకారము తీర్చుకుంటాను. మండుచున్న అగ్నిలో సర్పములను నిజంగా ఆహుతి చేస్తాను. ఇది చాలా అవసరము అని అనెను. తర్వాత నా మనస్సులో ఏ కొరత ఉండదు అని అని తక్షణమే జనమేజయుడు మంత్రులందరినీ పిలిచి వారితో ఇట్లనెను: మీరందరూ యజ్ఞముకు కావాల్సినవన్నీ సిద్ధము చేయండి. ఉత్తమ బ్రాహ్మణులను పిలిపించి గంగానదీ తీరమున అవసరమైనవన్నీ చూడండి. అట్లు జాగ్రత్తతో 100 స్తంభముల గల సుందరమైన మండపమును నిర్మించండి. ఈ నా యజ్ఞమునందు వేదిక తప్పక ఉండవలెను. ఖచ్చితముగా సర్పయాగం జరగవలెను. తక్షకుడు యజ్ఞ పశువగును. మునివరుడు ఉత్తంకుడు హోతగును. మీరు శీఘ్రముగా వేద పండితులను, సర్వము తెలిసిన బ్రాహ్మణులను ఆహ్వానించండి అని జనమేజయుడు చెప్పెను. జనమేజయుని మంత్రులు చాలా బుద్ధిమంతులు. రాజాజ్ఞను అనుసరించి వారు పనులన్నిటినీ చక్కగా చేయుచుండిరి. యజ్ఞ సామాగ్రి అంతయును సిద్ధము చేసిరి. వేదికను చక్కగా నిర్మించిరి. సర్పముల ఆహుతి ప్రారంభమయ్యెను. తక్షకుడు పరుగిడుచు ఇంద్రుని దగ్గరకు వెళ్ళెను. ఆయన నిట్లు ప్రార్థించెను: ప్రభూ, నేను భయభీతుడినై నిన్ను శరణు కోరుతున్నాను, నన్ను రక్షింపుము అని కోరెను. భయపడుచున్న తక్షుడిని ఇంద్రుడు ఓదార్చెను. తన దగ్గర కూర్చోబెట్టుకొనెను. అతడికిని నిర్భయుడిని చేసెను. సర్పరాజా, ఇక నీవు నిర్భయుడివై ఉండమని పలికెను. తక్షకుడు ఇంద్రుడిని శరణుజొచ్చెను. ఇంద్రుడుకు అతనికి అభయమిచ్చెను. ఉత్తంకుడు కోపముతో ఊగిపోయెను. అతడు ఇంద్రునితో కూడా తక్షకుడు అగ్నిలో పడవలెనని చెప్పెను. అక్కడ తక్షకుడు యాయావర కులమునందు జన్మించిన ధర్మాత్ముడగు ఆస్తికుడిని శరణు వేడుకొనెను.
తర్వాత ఏం జరిగింది? ఆ ఆస్తికుడు ఆయనని రక్షించారా? అవన్నీ తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఇవాళకి ఇక్కడితో సమాప్తం. మీలాగా ఈ వీడియో మరికొంతమందికి చేరడం కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.